నమస్తే అన్న, ముందుగా నిన్ను క్రీడాకారుడిగా interview చేయాలా, లేకపోతే క్రీడా నాయకుడిగా interview చేయాలా, లేకపోతే రాజకీయ నాయకుడిగా interview చేయాలన్న?
ఫస్ట్ ఒక యువకుడుగా, తర్వాతకి క్రీడాకారుడుగా, ఇప్పుడు స్టెప్ అయిపోతున్న రాజకీయ నాయకుడుగా, అంటే యువకుడు, రాజకీయ నాయకుడు, క్రీడాకారుడుగా మీరు interview చేయొచ్చు.
అది అంటే రాజకీయ భవిష్యత్తు ఏంటన్నా? ఈ మధ్య రాజకీయాల గురించి ఈ మధ్య విపరీతంగా పెడుతున్నారు సోషల్ మీడియాలో కానీ, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో, ట్విట్టర్స్లలో ఈ మధ్య బాగా చూస్తున్నాం. అంటే మీకు మీరే అంటే జడ్పీటీసీగా మీకు మీరే ప్రకటించుకున్నారు, అంటే ఆల్రెడీ మీకు టికెట్ ప్రకటించారన్న?
లేదు, ముఖ్యంగా ఒక క్రీడాకారుడిగా నాకు అనేక గ్రామాల్లో మనకిష్టపట్టే కానీ, ఇటు పోతే దొండపాడు కానీ, నా సొంత గ్రామమైన మల్లాటిగూడెం కానీ, నాకు అనేక మంది యువకులు కానీ, లేదా మా నాకు సంబంధించిన మిత్రులు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నాకు సంబంధాలు ప్రతి గ్రామంలో కూడా నాకు ఉన్నాయి. ఎందుకు మీరు ఈరోజు రాజకీయాల్లోకి రావాలనుకుంటారంటే, ఎస్, ఒక క్రీడాకారుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా రాణించగలం అనే ఉద్దేశంతోనే నేను ఈరోజు రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఈ మధ్య కార్యక్రమాలు చేస్తున్నారన్న. ఈ మధ్య చూసుకున్నట్టయితే మీ చింతలపాలెం మండలంలో ఉన్నటువంటి స్కూళ్ళకి స్పోర్ట్స్ కిట్లని డొనేట్ చేస్తున్న పరిస్థితి ఏర్పాటు అంటే ఇస్తున్నాం. దానికి కారణం ఏందన్నా, మీ రాజకీయ వ్యూహంలో భాగం అది?
వాస్తవం చెప్పాలంటే అది రాజకీయాల వ్యూహం భాగం కాదు. యాజ్ ఏ క్రీడాకారుడిగా ఈరోజు చాలామంది క్రీడాకారులు, చాలామంది స్కూల్లో ఉన్న విద్యార్థులు ఈరోజు స్మార్ట్ ఫోన్లకు అలవాటు పడి ఈరోజు ఇంటికాడ వాళ్ళు ఉండటం జరిగింది. అట్లా కాదని చెప్పి ఒక క్రీడాకారుడిగా ఆలోచించి వాళ్ళకి ఫిజికల్గా ఏమైతే బాగుంటాయని చెప్పి ఒక వాలీబాలు, రింగ్ బాల్స్, ఇట్లా స్పోర్ట్స్ సంబంధించిన మా చింతలపాలెం మండలంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల ఏవైతున్నాయో ఆ పాఠశాలన్నిటి కూడా నేను స్పోర్ట్స్ మెటీరియల్ అందించడం జరిగింది. ఇల్లో రాజకీయ ఉద్దేశం అయితే ఏం లేదు.
జడ్పీటీసీ అభ్యర్థిగా మీకు ఏ విధంగా స్పందన, ఎలాంటి స్పందన ఉందన్న? గ్రామాలలో మీరు తిరుగుతున్నారు కదా, ఈ మధ్య చూసుకున్నట్టయితే జడ్పీసీ అంటే జడ్పీటీసీ అభ్యర్థిని అని చెప్పేసి సోషల్ మీడియాలో చూస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా గ్రామాలలో గతంలో కూడా వర్షాల కారణంగా విపరీతంగా రైతులు ఏ విధంగా అయితే పంటలు వేస్తే నష్టపోతే ఆ గ్రామాలలోకి వెళ్ళి వాళ్ళని పరిశీలించడం కానీ అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని అడిగి తెలుసుకోవటం కానీ చేస్తున్నారు కదా, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది మీ మీద? అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
వాస్తవం చెప్పాలంటే మీరు అన్న దాంట్లో గత సీజన్లో వర్షపాతం తక్కువ ఉంటే అనేక మా ప్రాంతంలో బోర్లు ఎండిపోవడం జరిగింది. మాకు శివగంగ లిఫ్ట్ గత మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లిఫ్ట్ శాంక్షన్ చేయడం జరిగింది. అది మూలన పడితే మేము సొంతంగా దానికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి శివగంగ లిఫ్ట్ పర్యవేక్షణ కమిటీ అని చెప్పి దాన్ని యాక్టివ్ చేయడం జరిగింది. అప్పుడు మొత్తం కూడా రైతులందరికీ నీరు అవసరం, మిరప తోటలు ఎండిపోయే పరిస్థితి, బోర్లు ఎండిపోయే పరిస్థితి, తాగటానికి నీళ్లు దొరకడం పరిస్థితి. ఆ రోజులో రెండు అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో నేను ఆ ఏదైతే శివగంగ లిఫ్ట్ ఉందో దాని మీద ఒక ఫోకస్ పెట్టి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ప్రతి గ్రామంలో ఉన్న రైతులను ఆ శివగంగ లిఫ్ట్ పరిధిలో ఉన్న గ్రామ రైతులందరినీ కూడా ఏకం చేసి ఆ శివగంగ లిఫ్ట్ను మొదలు పెట్టడం కొరకు ఆ సమస్యలను, అనేక సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది.
స్పోర్ట్స్
లిఫ్ట్ గోడలు బలిగినా కానీ ఏదైనా కానీ రాష్ట్ర మంత్రి వర్గ దగ్గర తీసుకొచ్చి ఆ సమస్యలను తీర్చి రైతులు నీళ్ళు అందించడం జరిగింది.
రైతులకు గిట్టుబాటు అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏంటంటే రైతులకు గిట్టుబాటు ధర అందట్లేదు అని చెప్పేసి రైతులు చాలా మంది కూడా ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఏర్పడింది తెలంగాణ రాష్ట్రంలో. మీ మండలంలో ఎక్కువగా పండించేది ఏది? మిర్చి అనే పంట బాగా పండిస్తున్నారు. మరి మిర్చి రైతులు బాగా నష్టపోయిన పరిస్థితి ఏర్పడింది గతంలో కానీ ఇప్పుడు కానీ గిట్టుబాటు ధరలు లేక మీరు ఏ విధంగా వాళ్ళ వాళ్ళ తరఫున మీరు ఏ విధంగా మీరు
వాస్తవం చెప్పాలంటే ఈరోజు మిర్చి రైతు పరిస్థితి అమయ గోచంగా మారిపోయింది. ఒక ఎకరానికి రెండు లక్షల పెట్టుబడి వస్తుంది. ఈ రోజు దిగుబడి చూస్తేనేమో ఎకరానికి నాలుగైదు క్వింటాలు వస్తుంది. అదే లూజ్ వేస్తే లూజ్ వేస్తేనేమో అసలు కాసిదో కాయదో తెలియదు, నల్లొచ్చి ఏవేదో వైరస్ వచ్చి ఇలా పంట పండిన పరిస్థితి. ఇలా రెండు లక్షలు పెట్టిన రైతు ఇలా తీరా గిట్టుబాటు ధరకు వస్తే ఇవాళ ఏడు వేలకి ఆరు వేలకి ఇలా కొనే పరిస్థితి కూడా లేదు. రైతులు ఇలా సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. దయచేసి ప్రభుత్వాలు కూడా ఈరోజు అయ్యయ్యో మేము అవి చేస్తాం ఇవి చేస్తాం రైతులకి చెప్పేది కాకుండా ప్రతి పంట మీద కూడా ఒక గిట్టుబాటు ధర పెట్టాలి. మిర్చికి ఈ ఇరవై వేల రూపాయలు, పత్తికి పదివేల రూపాయలు చేస్తే రైతు నష్టపోడు, ఆర్థికంగా కుంగిపోడు, ఆత్మ వాళ్ళు ఆత్మక్ష ఆత్మహత్య కూడా చేసుకోరు. ఎందుకంటే ఇవాళ రైతు బాగుంటే దేశం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, ప్రతి కుటుంబం బాగుంటుంది.
ఇంకా అదే విధంగా చూసుకుంటుంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఇంకేంటన్నా? అంటే మీరు ఇంతకు ఏ పార్టీ తరపున మీరు పోటీ చేయబోతున్నారు? కాంగ్రెస్ పార్టీనా లేకపోతే టీఆర్ఎస్ పార్టీనా, బీఆర్ఎస్ పార్టీనా? ఎందుకంటే మీరు చూస్తున్నట్టు ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా మీరు ఇటు పోతే ఉత్తమ్ కుమార్ని కలుస్తున్నారు, అటు పోతే జగదీష్ రెడ్డిని కలుస్తున్నారు, ఇటు పోతే కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ.
ఒకసారి.
మీ చింతలపాలెం మండలంలో ప్రధాన సమస్యగా మీరు ఏది భావిస్తున్నారు? అలా ఏ సమస్య మీద పోరాటం చేయాలనుకున్నారు? మీరు మంచి చేయాలనుకున్నది ఏంటంటే చింతలపాలెం మండలానికి?
ఎస్, నాకు ఒక లక్ష్యం ఒకటి ఉంది. చింతలపాలెం మండలాన్ని రాష్ట్రంలోనే బెస్ట్ మండలంగా తీర్చిదిద్దడం కొరకు నాకు ఒక కార్యాచరణ ఉంది. ఆ కార్యాచరణ ఖచ్చితంగా ఈ మధ్యనే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఒక step by step by step by వస్తున్నాం. ముఖ్యంగా మా ప్రాంతంలో అనేక సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ అనేక పరిశ్రమలు మా ప్రాంతంలో ఉన్నాయి. ఈరోజు ఉపాధికి వస్తేలక ఈరోజు అర్హులైన అర్హత కలిగిన ప్రతి విద్యార్థి స్టూడెంట్స్ ఈరోజు ఏ సిమెంట్ సిమెంట్ ఇండస్ట్రీలు కానీ ఇండస్ట్రీలు కానీ ఈరోజు మా ప్రాంతం వాళ్ళని తీసుకోవట్లేదు. నష్టపోయేదే మేము, లాభపడేదేమో యాజమాన్యాలు. దానివల్ల దానివల్ల కూడా ఒక కార్యాచరణ ప్రకటిస్తాం త్వరలో.
మీరు ఇంతకీ మీరు జడ్పీటీసీ అభ్యర్థిగా మీకు మీరే నిర్ణయించుకున్నారు కదా, ఇంతకీ ఏ పార్టీ నుంచి అన్నా? అంటే జడ్పీటీసీ అభ్యర్థిగా మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచా లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచా లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు పోటీ చేయాలనుకుంటున్నారా?
వాస్తవంగా
ఎందుకంటే మీ మధ్య చూస్తున్నట్టయితే సోషల్ మీడియాలో విపరీతంగా చూస్తున్నాం. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి సోషల్ మీడియాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కలుస్తున్నారు, ఇటు పోతే జగదీష్ రెడ్డి గారు కలుస్తున్నారు, ఇటు పోతే నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్నిటి మీద అంటే పార్టీ తరఫున మాట్లాడుతున్నారు. ఇంతకీ మీది ఏ పార్టీ అనేది మాత్రం ప్రజలకు స్పష్టత లేదు. మళ్ళీ అందులో ఏ పార్టీ తరఫున నిలబడతారు అనేది కూడా మీరు స్పష్టతను ఇస్తారని చెప్పేసి మా యొక్క క్వశ్చన్ అన్న.
వాస్తవం చెప్పాలంటే మీరు అడిగిన దాంట్లో చాలా మంది నా ముందు మాట్లాడిపోయిన నా వెనక మాట్లాడుతున్నారు. వాస్తవం చెప్పాలంటే చింతలపాలెం మండలానికి మా బ్రదర్ మోర్తల వెంకటరెడ్డి టీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడిగా గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు యాక్టివ్గా పాల్గొనడం జరుగుతుంది. నేను పక్కా బీఆర్ఎస్ మనిషిని. తెలంగాణ ఉద్యమంలో కూడా మా మీద కేసు అయిన సందర్భాలు ఉన్నాయి. మేము అచ్చమైన బీఆర్ఎస్, కానీ జెడ్పీటీసీగా ప్రజాస్వామ్యంలో ఒకవేళ మాకు మా పార్టీ నుంచి ఒకవేళ ఆహ్వానం ఉంటేనేమో చేస్తాం. పార్టీ నిర్ణయాన్ని బట్టి మేము కట్టుబడి ఉంటాం. ఇండిపెండెంట్ ఆలోచన అయితే లేదు. ఒకవేళ అలాంటి ఆలోచన ఉంటే ఖచ్చితంగా భవిష్యత్తులో చెప్తాం మీకు.
చింతలపాలెం మండలంలో ఉన్నటువంటి కొంతమంది ప్రతిపక్ష నాయకులు మిమ్మల్ని అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది మిమ్మల్ని రేజ్ చేస్తుంది ఏంటంటే, చింతలపాలెం మండలం మీద సరైనటువంటి అవగాహన లేదు, నాగిరెడ్డి అనేటానికి, మోర్తల నాగిరెడ్డి అనేటానికి సరైనటువంటి అవగాహన లేదు. ఆయన ఏదో ఈ మూడు నెలల నుంచి మాత్రమే, ఈ రెండు నెలల నుంచి మాత్రమే ఏదో ఏదో జడ్పీటీసీ అభ్యర్థి నిలబడాలనే ఉద్దేశంతో కావాలని ఆయన ఒక ప్రచారం చేసుకుంటుండే తప్పితే వాళ్ళకున్నటువంటి అవగాహన, వాళ్ళ అన్నకున్నటువంటి అవగాహన కూడా నాగిరెడ్డి గారికి లేదు. చింతలపాలెం మండలం మీద సరైనటువంటి పట్టు లేదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు అనుకుంటున్నటువంటి మాట. మరి మీ దీనికి మీ సమాధానం ఏంటి వాళ్ళకి?
వాస్తవం చెప్పాలంటే నాకు అవగాహన ఉందో లేదో మా మండల ప్రజలకు తెలుసు. రెండు వేల పద్దెనిమిదిలో అంజనేయ సిమెంట్ యాజమాన్య వారు పబ్లిక్ హీరింగ్లో మా గ్రామాలకు, అంటే సిమెంట్ పరిశ్రమ ఉన్న ప్రాంతాలు ఏ అయితే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, ప్రతి గ్రామంలో సంవత్సరానికి పది ఇల్లు లేదా వికలాంగులకు పింఛను ఇచ్చే బాధ్యత వాళ్ళది ఉంది. కాబట్టి వాటి మీద రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు now still ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద మేము ఫైట్ చేయడం జరుగుతుంది. కొన్ని సమస్యలు కొన్ని కొలిక్కి తీసుకురావడం జరిగింది.
మీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి పిలిచి జడ్పీటీసీ క్యాండిడేట్గా నేను నిన్నే ఎంచుకుంటాను అంటే మీరు కాంగ్రెస్ పార్టీకి వెళ్తారా?
మా పార్టీని వదిలి మా పార్టీ చింతలపాలెం మండలంలో బలంగా ఉంది. ఖచ్చితంగా మా నాయకులు మన మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట శాసనసభ్యులు మాకు దిగుసూచిగా సూచనలు ఇస్తుండు. అతని సూచనలతో మా చింతలపాలెం మండలాన్ని బలపరుస్తాం. చింతలపాలెం మండలంలో మల్లాడిగూడెం కానీ, మల్కాపురం కానీ, దొండపాడు కానీ, ఈరోజు కిష్టపట్టిలో కూడా ఈరోజు అధికార పార్టీ కన్నా బలంగా ఉంది మా బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో మీరు మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళినాయని అనుకుంటున్నారా మీరు? అంటే గతంలో మీరు చాలా ప- కార్యక్రమాలు చేపించారు, ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా మీరు చాలా పోరాటాలు చేస్తున్నారు. అదేవిధంగా యువతకు మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్టీ తరఫున? యువత కోసం మీరేం చేస్తున్నారు మీ మండ మీ చింతలపాలెం నియోజకవర్గంలో, అంటే మండలంలో?
దీంట్లోనే ఆన్సర్ ఉంది. అదే నేను చేయకుంటే నా మీద బురదల్లేలు ఈరోజు ఈ విధంగా చేస్తారా? ఎందుకంటే మనలో సబ్జెక్ట్ ఉంది కాబట్టే ఈరోజు మీరు అంటున్నారు ఉత్తమ్ కుమార్ దగ్గరికి పోతున్నారు, మీ పార్టీ నాయకుడు జగదీష్ రెడ్డి కాడికి పోతున్నారు. ఎస్, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా హుజూర్నగర్ శాసనసభ్యులు. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ మా హుజూర్నగర్ శాసనసభ్యులు, అందుట్లో ఈ రాష్ట్ర మంత్రి. రాష్ట్ర మంత్రి అంటే అందరికీ మంత్రి, హుజూర్నగర్ శాసనసభ్యులు అంటే హుజూర్నగర్లో ఉన్న రెండు లక్షల పైన ఓటర్లకి అతను ఎమ్మెల్యే గారు కాబట్టి మా మండలంలో ఉన్న సమస్యలు, విద్యార్థుల సమస్యలు కానీ, క్రీడాకారుల సమస్యలు కానీ, వితంతుల సమస్యలు కానీ, మన పింఛన్దారు సమస్యలు, ప్రతి విషయం తీసిపోయే బాధ్యత ఒక కామన్ మ్యాన్గా నాకుంది.
ఇప్పుడు మీరు ఏమన్నా చింతలపాలెం మండలానికి మేనిఫెస్టో ఏమైనా తయారు చేసుకున్నారా అండి? అంటే మేనిఫెస్టో మీకంటూ ఏమైనా ఉందా? ఆల్రెడీ రెడీ చేసుకున్నారా మీరు జెడ్పీటీసీ ఒక లీడర్గా పోతున్నారు కాబట్టి?
నాకంటూ ఒక కార్యాచరణ ఉంది. ఖచ్చితంగా మళ్ళీ మీ ముందు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మీకు చెప్తాం ఏ విధంగా ఈరోజు ఒకవేళ నోటిఫికేషన్ పడితే ఏ విధంగా మా కార్యాచరణ యువతకు ఏం చేయాలి, విద్యార్థులకు ఏం చేయాలి, ప్రజలకు ఏం చేయాలి. ఇష్టపడే ప్రాంతం ఈరోజు ఈరోజు ఇష్టపడే ప్రాంతాన్ని రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంగా నిలబెట్టాలంటే ఏవైతున్నాయో మా మండలంలో అన్ని వనరులు ఉన్నాయి, ఆ వనరులు మొత్తం వాడుకుంటాం. చింతలపాలెం మండలాన్ని ఖచ్చితంగా ఒక స్పోర్ట్స్ హబ్గా, ఒక చింతలపాలెం మండలాన్ని అన్ని రంగాల ముందు తీసుకెళ్తాం.
Thank you అన్న, ధన్యవాదాలు అన్న. ఈరోజు మీరు ఉస్మానియా గడ్డ మీదకి వచ్చి మీ అటువంటి అమూల్యమైన టైమాన్ని అంటే సమయాన్ని మాకు కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు అన్న. Thank you అన్న.
Thank you.